నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ పోటీ ఎక్కడి నుంచి అనేది గత కొంతకాలంగా సస్పెన్స్గా ఉండేది. దీనిపైన క్లారిటీ వచ్చేసింది. వాస్తవానికి పవన్ మళ్ళీ గాజువాక లేదా భీమవరం నుంచి పోటీ చేస్తారని కొద్ది రోజులుగా వార్తలు వచ్చాయి. ఓడిన చోటే గెలిపి చూపించాలని సేనాని పట్టుదలతో ఉన్నారని పార్టీ వర్గాలు కూడా చెప్పాయి. సీన్ కట్ చేస్తే పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేళ పిఠాపురం నుంచి పోటీ చేయనున్నట్టు పవన్ కళ్యాణ్ స్వయంగా ప్రకటించారు. పిఠాపురం నుంచి పోటీ చేయడం వెనక భారీ స్కెచ్ ఉందని అర్థమవుతోంది. గతంలో తన అన్న చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు పాలకొల్లుతో పాటు తిరుపతిలో పోటీ చేయగా పాలకొల్లులో ఓడిపోయారు. తిరుపతిలో చిరంజీవి విజయం సాధించారు. ముందు భీమవరం, గాజువాక, పిఠాపురం మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నప్పటికీ పిఠాపురం నుంచే పోటీ చేయడానికి జనసేనాని మొగ్గు చూపారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు దాదాపు తొంభై ఒక్క వేలు ఉన్నాయి. ఇక్కడ నుంచి పోటీ చేస్తే పవన్ భారీ విజయానికి డోకా ఉండదని జనసేన వర్గాల్లో బలంగా ఉంది. కాకినాడ ఎంపీ సీటు కూడా దాదాపు జనసేనకే ఖాయమైంది. పవన్ పిఠాపురం నుంచి బరిలో దిగితే ఆ ప్రభావంతో కాకినాడ రూరల్ ఎంపీ స్థానం కూడా సునాయాసంగా గెలవచ్చనేది జనసేన వ్యూహం అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం జనసేనాని మొదటి నుంచి కాకినాడ జిల్లాపైనే ఎక్కువగా దృష్టి సారించింది. గత ఏడాది పవన్ ప్రారంభించిన తొలి విడత వారాహి యాత్ర కూడా ఈ జిల్లా నుంచే ప్రారంభించడం తెలిసిందే. త్వరలో పిఠాపురంలో రెండు రోజులు బస చేసి ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా ప్రారంభించనున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు వద్ద నాలుగు ఎకరాల్లో ఒక హెలీప్యాడ్ను జనసేన రెండు నెలలకు లీజుకు తీసుకుంది. పిఠాపురం నుంచి పోటీ చేసే ఉద్దేశంతోనే ముందుగానే హెలీప్యాడ్ను సిద్ధం చేశారని, పవన్ పోటీ గురించి పక్కా ప్లాన్ ఉందని అర్థమవుతుంది. ఎన్నికల గంట మోగగానే పవన్ పిఠాపురానికి నేరుగా హెలికాప్టర్లో వచ్చి నామినేషన్ వేస్తారని ప్రచారం కూడా చేస్తారని అంటున్నారు. రెండు వేల నాలుగులో పెండెం దొరబాబు బీజేపీ నుంచి పోటీ చేసి గెలిచారు. ప్రత్యర్థి Congress పార్టీ నుంచి పోటీ చేసిన కొప్పన వెంకట చంద్రమోహన్ రావు మీద పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి వంగా గీతా విశ్వనాథ్ పోటీ చేసి గెలిచారు. అనంతరం ఆమె వైసీపీలో చేరి కాకినాడ ఎంపీగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి ఎస్వీఎన్ వర్మ నలభై ఏడు వేల ఎనభై ఓట్ల భారీ మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో TDP నుంచి పోటీ చేసి ఓటమి పాలైన ఆయన రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్గా గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎస్వీఎన్ వర్మ TDP టికెట్పై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు TDP లోనే కొనసాగుతున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయడంతో వైసీపీ బలమైన అభ్యర్థిని రంగంలోకి దింపే అవకాశం ఉందని అంటున్నారు. ఈసారి వంగా గీతకు పిఠాపురం అసెంబ్లీ టికెట్ ఇవ్వచ్చని అంటున్నారు. లేదంటే ముద్రగడ పద్మనాభాన్ని పవన్ పై ప్రయోగించే అవకాశం ఉందని తెలుస్తుంది. పవన్ ప్రకటన తర్వాత కీలక పరిణామాలు జరుగుతున్నాయి. పిఠాపురం TDP లో అసమస్యగా బయటపడుతుంది. మాజీ ఎమ్మెల్యే వర్మ అనుచరులు ఆందోళన నిర్వహించారు. TDP జెండాలు, ఫ్లెక్సీలు దగ్ధం చేశారు. పవన్ పోటీ ప్రకటనతో వర్మ అనుచరులు నిరసన తెలిపారు. వర్మకు టికెట్ ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్పై రామ్ గోపాల్ వర్మ పోటీ చేస్తానని ప్రకటించారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తానంటూ డైరెక్టర్ ఆర్జీవి ట్వీట్ చేయడం విశేషం. ఇద్దరు వర్మల తీరుతో పిఠాపురం మరింత హీటెక్కింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.